కోడూరి కథలకు స్వాగతం. ఈనాటి కథ వాగు. రచన KODURI RAVI. ఈ కథ రెండు వేల పదమూడు జూలై తెలుగు వెలుగు మాసపత్రికలో ప్రచురితమైనది. వినండి వాగు కథ. యాళ్ళ పొద్దుగాలనే లేచి మంచం కింద పెట్టుకున్న చెంబుల నీళ్లు తాగిన రాజయ్య కిందికి దిగి యాపపుల్ల నోట్లో పెట్టుకొని వాగు వైపు నడవబట్టిండు. వాక్కు పోయి దాంట్లో తానం చేస్తే ఎంత హాయి, ఎంత గమ్మతిగా ఉంటుందో. వాగు చల్లని తల్లి, పొలాలకు నీళ్ళిచ్చి పంటలకు సాయపడుతుంది. పోరగాండ్లకు తానమాడి ఎగిరి గంతులేస్తే ఆనందపడుతూ సంబరాన్ని పంచిస్తుంది. సాపపిల్లలకు సముద్రమైతుంది. ఊరి మైలంతా బట్టలల్లకెళ్ళి తీసే సాకలికి తెల్లదనమైతుంది. జాలర్లు కుస్తీ పడితే సంపాదన ఇచ్చే సాపలనిస్తుంది. మేసి మేసి సాయంత్రానికి ఇంటికొయ్యే ఆలమందలకు అమృతమైతుంది. సక్కని తల్లి నా ఊరి వాగు. రాజయ్య మెల్లగా వాగులకు దిగి దోసిట్ల నీళ్లు పట్టుకుని నా గంగమ్మ తల్లి అని మురిసిపోయిండు. తానమాడుతూ తనివితీరా అటూ ఇటూ బొర్లుతూ మునకల మీద మునకలు వేయబట్టిండు. మధ్య మధ్యల కమ్మని పాటలు పాడుతూ ఉంటే ప్రకృతి పరవశించింది. సాపలు సావధానంగా వినసాగాయి. చెలిమల అలలు శృతి కలిపాయి. కోయిలల చెవులు నిక్కబొడుచుకున్నాయి. అంత కమ్మటి కంఠం రాజయ్యది. జానపదాలు అలవోకగా పాడే వరం ఇచ్చాడు దేవుడు. గంత దూరం నుంచే వస్తన్న బెస్తోళ్ళ రాజమల్లు, ఓ రాజన్న వచ్చినావే, తానమాడే అల్లయిందా అనుకుంటా రావట్టిండు. శనార్థి రాజమల్లు రావోయి రా, వచ్చినావా, ఇయ్యాల పొద్దుగాలనే వచ్చినవేందో ఈ కథ అన్నాడు. రోజూ పొద్దుకంగా చేపల కోసం తోపల పట్టుకొని వత్తడు రాజమల్లు. సాయంత్రం సాకలి వాళ్ళు ఇండ్లకెళ్ళిపోతారు. వ్యవసాయదారులు నాగళ్ళు కడిగి ఎడ్లకు తానం చేపిచ్చి ఊరిలో పడతారు. ఇక గప్పుడైతే రాజమల్లుకు చేపలు పట్టుడు జరంత సులువైతుంది. ఐసు మీద ఉన్నప్పుడు కైకిలి గంబడి చేసుకున్నాడు కానీ ఇక ముసలితనం మీద పడ్డాక పానంలో హుషారుగుంటలేదు. ఏదో కాలం వెళ్ళబుచ్చుతాండు పెళ్ళంతోని. ఓ పొల్లకు లగ్గం చేసిండు. పొలగాడు మంచోడు దొరికిండు. రోజూ సాయంత్రం వచ్చేటోడు ఇయ్యాల పొద్దుగాలనే వచ్చిండు. తానం చేస్తున్న రాజయ్యను చూసి, ఏమనుకోకోయ్ బావా, తిట్టేవు నన్ను, నీళ్లు ఏం మురుకులు కాకుండానే పట్టుకుంటా గిన్నని చేపలు అన్నాడు.
ఏ ఎందుకోయ్ పట్టుకో, నా తానం కూడా అయిపోయింది అనుకుంటా ఒడ్డుకెక్కిండు రాజయ్య. అవుగాని ఇవాళ పొద్దుగాలనే వచ్చినవేందోయ్? గీ కన్నారం దాకా పోయి రావాలనోయ్, మా పొల్ల నీళ్ళాడింది, పొలగాడు పుట్టిండు, చూసి రావాలే సంబరపడ్డాడు రాజమల్లు. రాజమల్లు నేర్పుతోని చేపలు పడతా ఉంటే కన్నార్పకుండా చూడబట్టిండు రాజయ్య. ఒక పావు గంటల్ని మంచిగానే పడ్డాయి చేపలు, రెండు కిలోలన్నీ. చేపలు బుట్ట నిండా నింపుకొని స్నానం చేసి ఒడ్డుకెక్కినాక ఇంటిదారి పడుతున్న రాజయ్యను కేకేసి పిలిచిండు. ఓ సౌసరాన్ని చేపలు పెట్టిండు. ఏ ఎందుకై నీకు బేరం తలుగుతుంది, పో అమ్ముకపో అన్నాడు రాజయ్య. ఏం కాదులేవై, నీ మొగం చూసిన యాళ్ళ నిన్ను మందలిచ్చిన గడియ ఏందో గాని ఇరుగబడ్డాయి గింతంత సేపట్లనే అని మురువబట్టిండు. రాజయ్యకు కూడా చేపలంటే మా ఇష్టం. పులుసు పెట్టి వండితే వాడంతా కమ్మటి వాసన కొడుతుంది. కాదనలేక తీసుకున్న రాజయ్య మంచి సలహా ఇచ్చిండు. ఎట్లాగూ కన్నారం పోతున్నావు కదా, గాడ మంచి ధర పలుకుతుంది, తీసుకుపోవోయ్ అన్నాడు రాజమల్లుతోని. జూలపల్లి బస్టాండ్కి వచ్చిన రాజమల్లు బస్సు కోసం చూసి ఆఖరికి చొప్పదండికి పోయే ఆటో ఎక్కిండు. ఆటో పొలగాడు ఆ చేపలు చూసి, ఎహే నీ అవ్వ గీ కంపు వాసన, నా ఆటోలో పెడతావా, తీ తీ అని లొల్లి పెట్టిండు. అరే బిడ్డ, నువ్వు గట్లంటే ఎట్లరా అయ్యా, నాటి దినం కాదు వయసు కాదు నాది, నడిచిపోదామంటే నాడు పోలేదా చెయ్యలేదా కానీ ఇప్పుడు కాళ్ళల్లో బలం లేకపాయే మా అయ్యా, జర దండం పెడతారా బిడ్డ, నాలుగు పైసలు పైసలు వస్తాయిరా, వెనక దిక్కు గీ గంప పట్టుకుని కూర్చుంటా అని కాళ్ళ వేళ్ళ పడితే సరే అన్నట్టే అన్నాడు కానీ కొన్నన్ని చేపలు పెట్టమని మెలిక పెట్టిండు. చేసేది లేక సరేనని ఎక్కి కూర్చున్నాడు. ఆటో సబ్ స్టేషన్ మించి దొరగారి మాయలు దాటినాక ఓ సూటు బూటు అయ్యా, ఎందుకత్తరయ్యా ఈ కంపు పట్టుకొని, అరే కొద్దిగా ఇంగిత జ్ఞానం లేదు, పురాగా చెడిపోయింది దునియా అనుకుంటా ఏదేదో ఉపన్యాసం దంచబట్టిండు. పక్క పొంటే ఉన్న ఇంకొక ఆయన నాలుగు అక్షరాలు నేర్చిన మనిషి నాలుగు మాటలు అన్నాడు. ఇక అవన్నీ ఇన్నా ఇనన్నట్టే ఊకున్నాడు రాజమల్లు. అనుకోని అనుకుంటే పడతామే, పడితే చెడిపోయేదేంది అనుకుని చెవిలో ఉన్న సుట్ట తీసి నోట్లో పెట్టిండు. ఓయ్ తాత పోనీలే అనుకు ఊకుంటే నీకు సుట్టోట గుప్పు గుప్పుమని పోగా దిగుతావా సుట్ట ఆపుతావా అని ఓ కాలేజీ పొల్ల గయ్యమని లేచింది. ముసలోనికి మొదటికే మోసం రాజిక్కనని నచ్చకున్నా పారేసిండు కానీ మనసంతా పీకుతా ఉంది.
ఇంతలోనే పెద్దాపురం వచ్చింది. ఆటో ఆగింది. దిగేవాళ్ళు దిగినాక ఓ పెద్ద మీసాలాయన మంచి ఎత్తు మందం పెయ్యి ఉన్నోడు సూత్తనే జల్లుమంటది పానం. చొప్పదండి దాకా అనుకుంటా ఎక్కిండు. నోరు తెరిచి మాట్లాడితే పండ్లన్నీ సిలుము పట్టినయా అనిపిస్తుంది. చిన్నపాటి గుట్కల ఫ్యాక్టరీ నోట్లున్నట్టున్నది. ఆ వాలకం చూస్తే ఒక్కసారే నలుగురిని ఎత్తి అమాంతం అవతల పారేసేటట్టున్నాడు. అరే కొద్దిగా జరగరాదా, అటు జరుగు అనుకుంటా మనుషుల్ని దోచిండు. మధ్యలున్న బక్కపలుచటోడు ఓ సావు సచ్చిండు. కాలేజీ పుల్లైతే మింగలేక కక్కలేక ఇరికిరికి కూస్తున్నది. ఆ మనిషిని చూస్తే అందరికీ ఓ తీరుగానే భయంగా ఉంది. ఆ మనిషి ఇద్దరు పెట్టున్నాడు. జాగంతా ఆపుకున్నాడు. భూపాలపట్నంలో డ్రైవర్ ఆటో ఆపి ఇంకొకరిని ఎక్కించుకోబోతే, అరే ఏడెక్కిస్తారా బాయ్, పోని పోని ఈడికే ఇరుకుటం అవుతుందిరా అంటే గీడొకడా మళ్ళా. ఓ పాసింజర్ ఈసరించుకుంటే, ఏయ్ మాటలు మంచిగా రాని, గీడు గాడంటే ఈపు సాపు అయితే బిడ్డ కొత్త పాసింజర్ అందుకున్నాడు. అరే ఎందుకే అన్న లొల్లి, నాకు నాలుగు రూపాయలు వస్తాయి, జర చదువుకొని కూర్చుండ్రన్నా అని బతిమాలాడాడు డ్రైవర్. సరే ఓ పిల్ల ఏంద్రాని నాసా, నాకు టెండర్ ఉంది కన్నారంలో, టైం అవుతుంది, పోనీ ఇంకా పైసలు కూడా నేనే ఇస్తాపా పోనీ గరంగా అన్నాడు మొద్దు పాసింజర్. ఆటో కదిలింది. దొడ్డుగా ఉన్న పాసింజర్ నజరు వెనుక కూర్చున్న చాపల ముసలాయన మీద పడ్డది. ఏ ముసలాడా, ఎక్కడ పట్టినావు ఈ చేపలు? పెద్దపురం చెరువులయా? గది నాదే కాంట్రాక్ట్, ఎవరిని అడిగి పట్టినావు? ముసలోని పానం జల్లుమన్నది. గీ చేపలు మా జూలపల్లి ఆగులో పట్టిన సారు, పెద్దపురం నేనేడ నడతా దొర, గివి గాడి కాదు. చస్ నీ కిరికిరి ఏంద్రా, టానాకు పట్టిస్తా తీ, ఏది చూపి, గా బుట్టది చూపి అని ఆటో రాడ్ మీద ఒక్క గుద్దు గుద్దిండు. అదిగిన మనిషికి దాకిన దెబ్బకు పిట్టగట్టుడే. గిల్లుల్లికి ఆటో ఆగింది. ముసలోడి బుట్ట గుంజి చాపల కింద పడేసిండు. అన్ని జల్లెలు గురిజెలు ఉలిసెలు ఉన్నాయి. ఎగాదిగా చూసి, గీ నాది కాదులే, నా చెరువుల గీ రకం సాపలేదు కానీ నాకు గీ గురిజలంటే చాలా ఇది అనుకుంటా రెండు పెద్దవి తీసి సంచిలో పారేసుకున్నాడు. ముసలోని పానం కలికలి అయింది. ఆటోనికి పా ఆటో వానికి పాయే, కాంట్రాక్టర్కు పాయే, ఇక సగం మిగిలినాయి. మనసంతా తన్లాడబట్టింది. ఏమన్నా ఇది అన్నాలని అందామంటే కాంట్రాక్టర్ ఒక్క గుద్దుకే తను సత్తడు. ముసలి పానం బిక్కు బిక్కుమన్నది. నానాలు తంట నానా తంటాలు పడి ఎట్లనో ఒక తీరుగా చొప్పదండ్ల దిగిండు. ఇక ఆటోలో పోవద్దని నిగ్రహం చేసుకున్నాడు. బస్సు ఎంతసేపటికన్నా రాని దాంట్లో పోవాలి కానీ ఇక ఆటో ఎక్కేదే లేదు. నిమ్మలంగా కూర్చున్నాడు బస్టాండ్ల. చూడంగా చూడంగా మంచిర్యాల నుండి కరీంనగర్ పోయే పల్లె వెలుగు బస్సు మెల్లగా ఆగింది. అబ్బా అనుకున్నాడు. పానం లేసొచ్చింది రాజమల్లుకు. ఉరికి వస్తున్న ఆయనను ఆపి, ఏయ్ వెనక నుంచి పో, వెనక నుంచి ఎక్కుపో అన్నాడు కండక్టర్. దవ్వ దవ్వ ఉరికి వెనక డోర్ నుంచి ఎక్కిండు. ఏయ్ పెద్ద మనిషి, చెడ్డ వాసన, అటు జరుగు, ముందుకు పో అని ముక్కున వేలేసుకున్నాడు బాపనాయన. అవస్థలు పడుకుంటా మెల్లమెల్లగా డ్రైవర్ పక్కకచ్చి నిల్చున్నాడు.
బస్సు నడుపుతున్న డ్రైవర్ సాబ్ రోడ్డు మీదనే భేషుగ్గా మనసు పెట్టిండు కానీ ముక్కేమో ముసలోని దిక్కుపడ్డది. ఇక మెదడు ఆలోచనలో పడ్డది. పెదవుల మీద ఎన్నెల కురుస్తాంది. ఇయ్యాల సాపలు తినే ఛాన్స్ దొరికిందిరా బై అనుకున్నాడు. ఏం తాత ఏడిదాకా పోవాలే, దా నా పక్కకు గిడ కూసో అని భుజం మీద కూసోబెట్టిండు అని ఇంజన్ మీద కూసోబెట్టిండు. ఏం తాత? గీ కన్నారం దాకానే సారు. ఏం చేపలున్నాయి ఏంది? డ్రైవర్లో ఆతృత. ఏముంది సారు, గురిజలు జల్లెలు రాజమల్లు అమాయకంగా సమాధానమిచ్చిండు. అరే జల్లెలు కళ్ళు తాకుండా కాల్చుకొని తింటే నా సామిరంగా వైభోగమే లొట్టలేస్తున్నాడు. డ్రైవర్ని చూసి ముసలోడు గతుక్కుమన్నాడు. నగునూరులో బస్సు ఆగింది. దిగటోళ్ళు దిగినా ఎక్కటోళ్ళు ఎక్కినా బస్సు కదలలేదు. డ్రైవర్ బుట్టల నుంచి నాలుగు చేపలు పట్టిండు. సారు పైసలైతే సారు, ముసలోడు బాధగా మూలిగిండు. ఏయ్ బస్సులో ఎవడా నిన్ను చేపలు పట్టుకొని ఎక్కుమంది, దిగు దిగు అనుకుంటూనే బస్సు ముందుకు కదిపిండు. దిగు దిగుమంటూనే ఉన్నాడు, బస్సు ఆగుతలేదు. నగునూరు బ్రిడ్జి దాటినాక బస్సు స్లో చేస్తూ తోసినంత పని చేసిండు. పాపం ముసలి పానం మూలిగింది. ఇక కన్నారం దాకా నడుచుకుంటూనే మం పోవుడు మంచిదనుకున్నాడు. అడుగులు అడుగేసుకుంటూ ఎట్లనో మెల్లమెల్లగా కన్నారంలో పడ్డాడు. ఇక సీదా దవాఖానలకు పోయి గాడ బిడ్డను చూసుకొని జరంత అలసట తీరినాక బయటకు పోయి మిగిలిన ఆ నాలుగు చేపలు అమ్ముదామని చక్కగా హాస్పిటల్కే పోయిండు. సర్ర సర్ర దవాఖానలకు పోయి బిడ్డను చూసి ముచ్చటపడి పొలగాన్ని తీసుకొని ముద్దాడబట్టిండు. ఎంత ముద్దుగున్నాడు బిడ్డ, అచ్చం నీలెక్కనే రామసక్కని పొలగాన్ని ఇచ్చిండు దేవుడు అని సకల సంతోషపడ్డాడు. జబ్బు జబ్బున ఈగలు దోమలు, శుచి లేదు పాడు లేదు, పట్టించుకునే నాథుడే లేడు. పేషెంట్లు వెళ్ళిపోయేటప్పుడు మాత్రం దిగుతారు వాచ్మెన్ స్వీపర్లు సంభావన అడగడానికి. సంభావన తీసుకున్నంత సంబరం సంరక్షణలో లేదు. ఏ జరుగురి వా జరుగురి జరుగురి, పెద్ద సారత్తాడు. ఏ ముసలోడా ముద్దాడిన చాలుగా నడు నడ బయటకు నడు, సైరన్ మూత పెట్టినట్టే ఉరుకులాడబట్టిండు అటెండర్. ఆగు సారు ఆగు, జరంత మా పుల్లను ఎప్పుడు తీసుకుపోవాలనో గా పెద్దయ్య గారిని అడుగుతానన్నాడు రాజమల్లు. డాక్టర్ వచ్చి పేషెంట్లను చూసుకుంటా పోతా ఉన్నాడు. రాజమల్లు బిడ్డ సంగతి అడిగిండు. అన్ని విషయాలు చెప్తూ డాక్టర్ మంచి బలమైన ఆహారం పెట్టమన్నాడు. గంతల్లే రాజమల్లు దగ్గరున్న సాపల మీద పడింది డాక్టర్ కన్ను. అరే గీ సాపల ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ పెద్ద మనిషి, ఏం చేపలున్నాయి నీ దగ్గర? గురిజలు జల్లెలు ఉన్నాయి సారు. డాక్టర్ అటెండర్ పిలిచి ఈ ముసలాయన దగ్గర ఉన్న చేపలన్నీ పట్టుకుపోయి అమ్మగారికి ఇచ్చిరా అంటూ ఆర్డర్ వేశాడు. ఉన్న చేపలన్నీ డాక్టర్కి ఇచ్చి రాజమల్లు చేతులు దులుపుకున్నాడు. అటెండర్ కోసం గంట సేపటి నుంచి చూస్తాడు. మెల్లగా వస్తున్న అటెండర్ను చూసి, అయ్యా గా పైసలు ఇప్పేపోతురి చేతులు కట్టుకుని అడిగిండు రాజమల్లు. పైసలా ఎక్కడి? అటెండర్ జవాబు. డాక్టర్ సారుకు చేపలు ఇస్తారు కదా సారు, గా పైసలే. ఓయ్ ముసలోడా, గవ్విటికి ఆ పైసలు అడుగుతున్నావు, గీ బిల్లంతా ఎవడు కడతాడు అనుకుంటున్నావు? మళ్ళా పోపా పైసలు కావాలన్నట పైసలు, వెటకారంగా సమాధానమిచ్చాడు అటెండర్.
చేతులు పిసుక్కున్నాడు రాజమల్లు. ఛత్ నీయవ్వ, లోకమెంత బద్మాషిదిరా. జూలపల్లిలో మొదలు పెడితే గన్నారం దాకా నంజుక తిన్నరు. అట్టిగత్తే బర్రెపెండ తింటరు నా బాంచన కొడుకులు. పొల్లకేమన్నా కొందామంటే చేతుల నయా పైసా లేదు. గా చేపలు అండుకొని వచ్చినా బిడ్డ తృప్తిగా తినేది. ఇళ్ళ నొల్లల మన్నువాడ ఒక్కడు ఒక్కడంటే నిజాయితీదారులు లేడు ఈ లోకంలో. రాజమల్లు మనసంతా కుతకుత ఉడుకుతంది. చలిబెట్టంగా పొద్దుగాల పోయి చేపలు పట్టుకొని ఆరండతో వచ్చిండు. ఏం ఫాయిదా లేకుంటైంది. ఇంతల్నే ఓయ్ రాజమల్లు, ఏం ఆలోచిస్తున్నావోయ్ అని భుజం మీద చేయేసి అడిగిండు రాజయ్య. ఎంతసేపు పిలవబట్టి ఎటో చూస్తున్నావు? అగో నేను చూడనే లేదు, నువ్వు గీడికెప్పుడొత్తివోయ్ రాజంబావా? ఇగో గిప్పుడే అనుకుంటా చేయి సంచిలకెళ్ళి పెద్ద గిన్నె చేతిలో పెట్టిండు. ఇదేంది, ఇప్పి చూడు తెలుస్తుంది. తువ్వాల ఇప్పి గిన్నె తీసి తెరిచి చూసిన రాజమల్లు కండ్లల్లో ఆనందం. ఎంత కమ్మగా ఉంది వాసన. పులుసు పెట్టి చేపలు పట్టుకొచ్చిండు. పొద్దుగాల రాజయ్యకు తను చేపలు ఇచ్చిన సంగతే యాది మర్చిండు. గాయన ఖుషితోని ఇచ్చిండు తినమని, కానీ మొత్తం మళ్ళా రాజమల్లుకే వండుకొని తెచ్చిండు. వీళ్ళంతా పీక్కొని పీక్కొని తిన్నారు. మరి రాజయ్య తను తన బిడ్డ దవాఖానలో ఉన్న సంగతి మాట వరుస కంటే ఎంత కట్టపడి సైకిల్ దొక్కుకుంటా జూలపల్లి నుండి గీడిదాకా వచ్చిండు. ఉన్నారు లోకంలా ఒకరో ఇద్దరో, అక్కడో ఇక్కడో. గీ లోకం బద్మాషేం కాలేదు. దునియాల గిసొంటి ధర్మాత్ములు ఉంటారు. అందుకే పురాగా పాడు కాకుండా వానలు పడుతున్నాయి, పంటలు పండుతున్నాయి. పొద్దుందాకా పడ్డ బాధంతా మరిచిపోయిండు రాజమల్లు. కళ్ళు చెలిమలైనయి. ఆనందం జూలపల్లి వాగై పొంగింది. వాగు తన కోసం కాదు, మంది కోసమే. రాజయ్య బావా వాగసొంటోడే. ఊరు కండ్లల్ల మెదిలింది. చాపలు కంటిపాపలై తిరిగినాయి. పోవాలే పొద్దుగాలనే మళ్ళా తోపలు పట్టుకొని నా జీవనధార పిలుస్తుంది అనుకున్నాడు గుండెల నిండా గాలి పీల్చుకుంటూ.